హలో అండి, welcome back to my channel. Mango season వచ్చింది అంటే మళ్ళీ సీజన్ అయ్యే వరకు మ్యాంగోస్తో ఏదో ఒక వెరైటీ చేస్తూనే ఉంటాం కదా. నేను కూడా అంతే, మరి మీరు అంతేనా? అయితే కామెంట్ చేసేయండి. మా ఇంట్లో మ్యాంగోస్ అయితే అన్నీ ఒకేసారి మగ్గిపోయాయి. ఇంకేం చేస్తాం, మొత్తం తినేలేం కదా. అలా అని మ్యాంగోస్తో ఇంకేం చేద్దాం అని ఆలోచిస్తే తాండ్రా అయితే గుర్తొచ్చిందండి. ఇంకా అస్సలు లేట్ చేయకుండా తాండ్రా ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేసేసా. తాండ్రా అంటే ప్రతి ఒక్కరూ ఇష్టంగా తినేవాళ్లే, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మామిడి పళ్ళు మొత్తం కట్ చేసేసి లోపల గుజ్జు తీసి మిక్సీలో వేసుకున్నా. మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ చేసుకున్నాక అలా మిక్సీ చేసుకున్న జ్యూస్ని తీసుకొచ్చి ఇలా జాలీలో వేసుకోండి. మొత్తం కొద్ది కొద్దిగా వేసుకోండి. అలా మొత్తం స్ట్రైన్ చేసుకున్నాక, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు ఉన్న పీచు లాంటిది ఉంటుంది కదా, అలాంటిది అస్సలు ఉండకూడదు అనమాట. అలాంటివి ఉంటే ఇంకా తాండ్ర అంతా పాడవుతుంది, అస్సలు సరిగ్గా రాదు. జాలీలో వేసుకున్న జ్యూస్ని మొత్తాన్ని తీసుకొచ్చి ఇలా ఒక కడాయిలో వేసుకోండి. కొంచెం వెడల్పుగా ఉండేలా చూసుకోండి. అలా స్టవ్ పైన పెట్టి ఇలా ఉడుకుతున్నప్పుడే నేను వన్ కప్ చీనీ అయితే వేసుకున్నా. చీనీ ప్లేస్లో బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం కూడా కొంచెం హెల్దీ కాబట్టి బెల్లం వేసుకుంటేనే బెటర్. నేనైతే పంచదార అయితే వేసుకున్నా. ఇలా పంచదార వేసుకున్నాక ఇలా మొత్తం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా మొత్తం ఉడకనివ్వాలి. అలా కలుపుతూనే ఉండాలన్నమాట. మళ్ళీ కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా కలుపుతూనే ఉండాలి. ఈలోగా మనం ఒక ప్లేట్లో ఇలా కొంచెం నెయ్యినైతే వేసుకున్నా. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా రాసుకోవచ్చండి. ఇలా నేను టూ ప్లేట్స్ అయితే పెట్టుకున్నా నెయ్యి రాసి. ఇలా చూసారు కదా, కొంచెం ఉడికాక ఇలా గిన్నెలో వేసాక మొత్తం ఇలా తిప్పితే మధ్యలో గ్యాప్ రాకుండా మొత్తం అలా ఆ జ్యూస్ అనేది ఉండాలి. అప్పుడే ఇంకా మనకి రెడీ అయినట్టు తాండ్ర. చూసారు కదా ఎలా చిక్కబడిందో. అలా చిక్కబడినాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం నెయ్యి రాసుకున్న ప్లేట్లో ఇలా పలుచగా వేసుకోవాలండి. ఇలా నేను గరిటతో వేసుకున్నా. ఇలా వేసుకున్నాక ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మధ్యలో ప్లేట్ మధ్యలో గ్యాప్స్ రాకుండా చూసుకోవాలి. గ్యాప్స్ వచ్చాయి అంటే తాండ్ర ఉడకలేదు అన్నమాట. ఇలా మొత్తం నీట్గా చేసుకున్నాక మొత్తం ఈక్వల్గా చేసుకోండి, పలుచగా. మరి దళంగా అయితే వద్దు, పలుచగా చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ప్లేట్లో అయితే పలుచగా వేసుకున్నా. ఇలా మీకు ఎన్ని ప్లేట్స్ పడితే అన్ని ప్లేట్స్లో వేసుకోండి. నాకైతే చాలా ఎక్కువ పట్టేలా ప్లేట్స్ ఉన్నాయనేసి నేను ఒక పెద్ద ప్లేట్లో అయితే వేసుకున్నా. మొత్తం ఒకే ప్లేట్లో పట్టేలా. ఇలా మొత్తం నెయ్యి రాసుకుని మొత్తం ఒకే దాంట్లో వేసుకున్నా. అలా వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నా పల్చగా, చాలా బాగా వచ్చిందండి. చూసారు కదా, ఇలా మొత్తం ఒకే ప్లేట్లోకి వేసుకుని మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నా. అది కూడా పల్చగా చేసుకున్నా. మీరు దళంగా వేసుకున్నారు అంటే అది ఆరేటప్పటికి టూ త్రీ డేస్ అయితే పట్టేస్తుంది. అదే పల్చగా వేసుకున్నారు అంటే వన్ డేలోనే మొత్తం ఆరిపోతుంది. అది కూడా ఫ్యాన్ కిందే ఆరిపోతుందండి, ఎండలో పెట్టే పనే లేకుండా. దళంగా వేసుకున్నారు అంటే ఎండలో కంపల్సరిగా పెట్టాలి, ఎందుకంటే ఫ్యాన్ కింద అస్సలు ఆరదనమాట. నాకైతే వన్ డేలో మొత్తం ఆరిపోయింది. చూసారు కదా ఎంత గట్టిగా అయిందో. ఇలా మొత్తం గట్టిగా అయ్యేసరికి ఓడదేమో అని అస్సలు టెన్షన్ పడొద్దు. చుట్టూ ఇలా చాక్తో మొత్తం ఇలా చేసుకోండి. అలా కట్ చేసినట్టు చుట్టూ చేసుకున్నారు అంటే ఒక లేయర్లో మొత్తం నీట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు నేను తీస్తున్నా ఎంత బాగా వస్తుంది కదా, చాలా బాగుంది అసలు చూసేటప్పటికి. చాలా నీట్గా ఊడిపోయిందండి, అస్సలు అంటుకోకుండా.
నెయ్యి రాసుకున్నాం కాబట్టి అస్సలు అంటుకోదు, ఆయిల్ రాసుకున్నా కూడా చాలా నీట్గా వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న పీసెస్లా మీకు నచ్చిన షేప్లో మొత్తం పీసెస్లా కట్ చేసుకోండి. నేను ఫస్ట్ ఒక ఇలా స్కేల్ పెట్టి మొత్తం అన్నీ ఈక్వల్గా రావాలని ఇలా స్కేల్ పెట్టి మొత్తం అన్నీ కట్ చేసుకున్నా, ఒకే షేప్లో మొత్తం ఈక్వల్గా. చూసారు కదా, ఫస్ట్ అయితే ఇలా కొద్దిగా ట్రై చేసా ఎలా వస్తుందేమో అని. ఒక లేయర్ ఫస్ట్ కట్ చేసి ఇలా మొత్తం రౌండ్ చేసుకున్నా. ఇది ఒక షేప్ అనమాట, ఇది ఒక డిజైన్ అనుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంది అసలు, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. అలా ప్లేట్లో ఉన్న తాండ్ర మొత్తాన్ని ఈక్వల్ షేప్లో అలా స్కేల్ పెట్టి మొత్తం కట్ చేసుకున్నా సన్నంగా. ఇలా చాలా లేయర్స్ వచ్చాయి కదా, ఆ లేయర్స్ అన్నీ తీసి ఒకదానిపై ఒకటి పెట్టుకున్నా. ఒకదానిపై ఒకటి పెట్టేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నా. బయట అమ్మే తాండ్ర మోడల్గా కట్ చేసుకున్నా నేను. చాలా బాగా వచ్చింది, బయట కొనేదానికన్నా ఇంకా టేస్టీగా చాలా బాగుంది. ఎంతైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది ఆటోమేటిక్గా ఆ టేస్ట్ అన్నది వచ్చేస్తుందిలేండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే తాండ్ర రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, బయట కొనేలా చాలా టేస్టీగా వచ్చింది. సేమ్ బయట తీసుకున్నలానే ఉన్నాయి కదా చూస్తుంటే. మరి ఈజీగా ఇలా సింపుల్గా మీరు కూడా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కూడా కామెంట్ చేసేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.